హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన టాపిక్ మల్లె మొక్క గురించి అండి. సమ్మర్ వస్తుందంటే మల్లెపూల సీజన్ వచ్చేసినట్లే కదా. మనం ఇప్పటి నుండే మల్లె మొక్కను సమ్మర్ ఫ్లవరింగ్ కోసం రెడీ చేయాల్సి ఉంటుంది. ఫిబ్రవరి నెలలో మనం మల్లె మొక్కలను సమ్మర్లో బాగా పువ్వులు పూయడానికి సిద్ధం చేయాలి. మీ దగ్గర పాత మల్లె మొక్కలుంటే వాటిని రీపాటింగ్ చేయాలన్నా, రూట్ ప్రూనింగ్ చేయాలన్నా, అలాగే స్టెమ్ ప్రూనింగ్ చేయాలన్నా ఇదే సరైన సమయం. ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసి మల్లె మొక్కలకు ఎరువులిస్తే మంచిగా చిగురించి మార్చి నుండి పువ్వులు పూస్తుంది. కాబట్టి మీరు కూడా నాతో పాటు కలిసి బాగా వేర్లతో కుండీ అంతా రూట్ బౌండ్ అయిన మల్లె మొక్కలను రూట్ ప్రూనింగ్ చేసి రీపాటింగ్ చేసుకోండి. మల్లె మొక్కలకు రూట్ ప్రూనింగ్ ఎలా చేయాలి, రీపాటింగ్ ఏ మట్టి మిశ్రమంలో చేయాలి అని చెప్తాను. అలాగే కొన్ని మల్లె మొక్కలకు రీపాటింగ్ అవసరం ఉండదు. డైరెక్ట్ స్టెమ్ ప్రూనింగ్, కొమ్మలు కత్తిరించి ఎరువులు ఇస్తే సరిపోతుంది. అలాంటి వాటికి స్టెమ్ ప్రూనింగ్ ఎలా చేయాలి, కొత్త చిగుర్లు కొమ్మలు తొందరగా రావడానికి ఏ ఎరువులు ఇవ్వాలో అన్నీ చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Temperature ఫిబ్రవరి నుండి పెరగడం మొదలవుతుంది కదా, ఇదే సరైన నెల అండి. ఏ మొక్కలనైనా రీపాటింగ్ చేయాలన్నా ప్రూనింగ్ చేయాలన్నా ఈ ఫిబ్రవరి నెల అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు చలికాలం అంతా మల్లె మొక్క నవంబర్ నుండి జనవరి వరకు డార్మెంట్ స్టేజ్లో ఉంది. డార్మెంట్ స్టేజ్ అంటే ఆ సమయంలో మొక్కలో ఎటువంటి ఎదుగుదల ఉండదు, పువ్వులు పూయదు. ఈ ఫిబ్రవరి రాగానే మనం మొక్కలను రీపాటింగ్ చేసి ప్రూనింగ్ చేసి మంచి ఎరువులు మొక్కకు అందించి మల్లె మొక్కలను మళ్ళీ యాక్టివేట్ చేయాల్సి ఉంటుంది. యాక్టివ్ స్టేజ్లోకి తీసుకురావడానికి ఈ ఫిబ్రవరి నెల అనుకూలంగా ఉంటుంది. ఈ మల్లె మొక్క చూడండి, బాగా కొమ్మలతో ఎదిగిపోయింది. రూట్స్ కుండీలో రూట్ బౌండ్ అయ్యాయి. ప్రజెంట్ ఈ మొక్క 10 ఇంచుల కుండీలో ఉంది. 2 ఇయర్స్ నుండి ఇదే కుండీలో ఉంది. దీన్ని మనం ఇప్పుడు 12 ఇంచుల గ్రో బ్యాగ్లోకి మంచి మట్టి మిశ్రమం తయారు చేసి రీపాట్ చేసుకుందాం. అలాగే మొక్కకు లైట్గా రూట్ ప్రూనింగ్ కూడా చేద్దాం. వేర్లు కత్తిరించాలి. ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఈ మొక్కకు 2 రోజుల నుండి వాటర్ ఇవ్వడం మానేశాను. ఎందుకంటే రీపాటింగ్ చేయడానికి ఈ మొక్కను కుండీలో నుండి బయటకు తీయాలి. మట్టి తడిగా ఉంటే మనం మొక్కను బయటకు తీసేటప్పుడు సరిగ్గా బయటకు రాదు, మొక్క వేర్లు తెగిపోయి మొక్క పాడవుతుంది. కాబట్టి మీరు రీపాటింగ్ చేసే మల్లె మొక్కలకు 2 రోజుల ముందు నుండి వాటరింగ్ చేయడం ఆపేయండి. 2 రోజుల తర్వాత కుండీలో సాయిల్ అంతా ఎండిపోతుంది. మనం మొక్కను మొదల దగ్గర పట్టుకుని బయటకు లాగితే ఈజీగా బయటకు వచ్చేస్తుంది. మొత్తం సాయిల్తో వేర్లేమీ డిస్టర్బ్ అవ్వకుండా ప్లాంట్ బయటకు వచ్చేసింది చూసారా.
ఇప్పుడు బాగా ఎక్కువగా అడుగును పెరిగిన వేర్లను, రూట్స్ని ప్రూనింగ్ చేద్దాం. ఎక్కువ డిస్టర్బ్ చేయకండి. మీకు రూట్ ప్రూనింగ్ చేయడం బాగా వస్తేనే చేయండి. మీకు కాన్ఫిడెన్స్ లేకపోతే రూట్స్ ఏమీ డిస్టర్బ్ చేయకండి. ఇలా జస్ట్ సైడ్ నుండి లైట్గా సాయిల్ తీసి పెద్ద కుండీలో రీపాటింగ్ చేసేసుకోండి. నాకు రూట్ ప్రూనింగ్ చేయడం వచ్చు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మొక్క అడుగు భాగంలో ఉండే రూట్స్ కట్ చేస్తున్నాను. కొద్దిగా కట్ చేస్తున్నానంతే. పైన మొక్క మొదల్లో ఉండే రూట్స్ అయితే అస్సలు డిస్టర్బ్ చేయకండి. ఇలా లైట్గా రూట్స్ ప్రూన్ చేశాక ప్లాంట్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ మొక్కను రీపాటింగ్ చేయడానికి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం రండి. 40% మట్టి తీసుకోండి. మీ ఏరియాలో దొరికే ఎలాంటి సాయిల్ అయినా పర్వాలేదు, కానీ జిగురు మట్టి కాకుండా ఉంటే చాలు. నేను రెడ్ సాయిల్ 40% తీసుకున్నాను. తర్వాత ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మొక్కను రీపాటింగ్ చేశాక ఇప్పుడే దీనికి రూట్స్ ప్రూన్ చేశాం కాబట్టి ఒక 10-15 రోజుల తర్వాత స్టెమ్స్ ప్రూన్ చేయాలి, కొమ్మలు కత్తిరించాలి. రూట్ ప్రూనింగ్, స్టెమ్ ప్రూనింగ్, వేర్లు కత్తిరింపు, కొమ్మలు కత్తిరింపు ఒకే రోజు ఒకే మొక్కకు చేయకూడదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. వేర్లు కత్తిరింపు చేసి రీపాటింగ్ చేసిన 10-15 రోజులకు మీరు కొమ్మలు కత్తిరింపు, స్టెమ్ ప్రూనింగ్ చేయాలి. కనీసం 10-15 రోజుల గ్యాప్ రూట్ ప్రూనింగ్కి స్టెమ్ ప్రూనింగ్కి మధ్యలో ఉండాలి. ఈ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రూట్ ప్రూనింగ్ లేదా స్టెమ్ ప్రూనింగ్ మొక్కలో చేశాక వేరు భాగం బాగా పెరగడానికి, తొందరగా పెరగడానికి కంపోస్ట్ ఇవ్వాలి. మొక్కకు ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు. Cow dung compost, vermi compost, leaf compost, kitchen waste compost, వీటిలో ఏదైనా ఒక కంపోస్ట్ 30% తీసుకోండి. నేను వెర్మి కంపోస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత శాండ్. మనం తీసుకున్న సాయిల్ గుల్లగుల్లగా ఉండడానికి, వాటరింగ్ చేసినప్పుడు, వర్షం ఎక్కువ కురిసినప్పుడు వాటర్ మట్టిలో నిలవ ఉండిపోకుండా కుండీలో నుండి ఈజీగా డ్రైన్ అవ్వడానికి మనం ఇసుకను మట్టి మిశ్రమంలో కలపాలి. ఇసుకను 15% తీసుకుంటున్నాను. మిగిలిన 15% కోకోపీట్ తీసుకోండి. కోకోపీట్ వల్ల మొక్కకు కావాల్సినంత తేమ మట్టిలో ఎప్పుడూ ఉంటుంది. కొద్దిగా వేపపిండి వేసుకోండి, నీమ్ పౌడర్, అలాగే ఒక చెంచా పసుపు, టర్మరిక్ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి. వేపపిండి పసుపు కలపడం వల్ల మట్టిలో వేరు పురుగు ప్రాబ్లం రాదు, ఫంగస్ ప్రాబ్లం రాదు, అలాగే మట్టిలో నెమటోడ్స్ ప్రాబ్లం కూడా రాదు. ఈ మట్టి మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకొని మొక్కను రీపాటింగ్ చేసుకుందాం. 12 ఇంచుల గ్రో బ్యాగ్లోకి రీపాట్ చేస్తున్నా అండి. కొంచెం మట్టి మిశ్రమం అడుగును వేసుకోండి.
తర్వాత రూట్ ప్రూనింగ్ చేసిన మల్లె మొక్కను మధ్యలోకి వచ్చేలాగా పెట్టుకొని మిగిలిన మట్టి మిశ్రమాన్ని కూడా వేసుకోండి. ఈ రీపాటింగ్ చేసిన మొక్కకు 10-15 రోజులు అయిన తర్వాత కొమ్మ కత్తిరింపు చేయాలి. స్టెమ్ ప్రూనింగ్ చేయాలన్నమాట. రీపాటింగ్ అయిపోయాక వాటరింగ్ చేయండి. మంచిగా మట్టి మొత్తం తడిచేలాగా వాటర్ ఇవ్వండి. ఈ ప్లాంట్ని మీరు టెర్రస్ పైన పెద్ద మొక్కలు ఉంటే వాటి మధ్యలో కొద్దిగా నీడ వచ్చేలాగా పెట్టుకోండి. రీపాటింగ్, రూట్ ప్రూనింగ్ ఎలా చేయాలో చూసారు కదా. ఈ మొక్కకు నేను 15 రోజుల తర్వాత స్టెమ్ ప్రూనింగ్ చేస్తాను. స్టెమ్ ప్రూనింగ్ ఎలా చేయాలో మీకు చూపించడం కోసం ప్రజెంట్ నేను నా దగ్గర ఉన్న ఇంకో మల్లె మొక్కకు చేసి చూపిస్తాను. ఈ మల్లె మొక్క చూడండి, ఇది కూడా నా దగ్గర 2 సంవత్సరాల నుండి ఉంది. దీన్ని ఈ సంవత్సరం రీపాటింగ్ చేయను, ప్రూనింగ్ చేసి ఎరువులు ఇస్తే చాలు. సమ్మర్ మొత్తం బాగా పువ్వులు పూస్తుంది. ఈ మొక్కకు ప్రూనింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. హార్డ్ ప్రూనింగ్ చేయాలండి. బాగా పొడవుగా పెరిగిన కొమ్మలు కట్ చేసేయండి. అలాగే సన్నగా బాగా ఎండిపోయిన కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు ఉంటే అవన్నీ కట్ చేసి తీసేయండి. ఇలా ప్రూనింగ్ చేయడం వల్ల మొక్కంతా సమానంగా పెరుగుతుంది. వచ్చే చిగుర్లు కొమ్మలు సమానంగా వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. మంచి షేప్లో మొక్క మెయింటైన్ అవుతుంది. అన్ని కొమ్మలు సమానంగా వస్తాయండి. మొక్క మొదలు భాగంలో కొమ్మలు లేకుండా కట్ చేసేయండి. సాయిల్ని అంటుకుని కొమ్మలు ఉండకుండా చూసుకోవాలి. మనం వాటరింగ్ రోజు చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కొమ్మలు మొదలు భాగంలో ఉంటే, సో కట్ చేసేయండి. ఇలా నీట్గా కొమ్మలన్నీ ఒకే సైజులో ఒకే పొడవులో ఉండేలాగా కట్ చేసుకుంటే వచ్చే కొమ్మలు అన్నీ సమానంగా వస్తాయి. మొక్క గుబురుగా పెరుగుతుంది. ఈ కట్ చేసిన కొమ్మలను మనం ప్రాపగేట్ చేయొచ్చు. ప్రాపగేషన్ ఎలా చేయాలి అనేది మీకు కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. మల్లె మొక్కలు, మందారాలు, గులాబీలు, కనకాంబరం ఇలాంటి మొక్కలన్నీ కూడా ఈ సమయంలో కొమ్మలతో పెంచడానికి సరైన సమయం అండి. ప్రూనింగ్ చేసేసాం. ఇప్పుడు కొత్త చిగుర్లు తొందరగా రావాలంటే మొక్కకు మట్టిలో పోషకాలు అందించాలిగా. పైన కుండీలో 2-3 ఇంచుల వరకు మట్టిని, పాత మట్టిని తీసేయండి. సాయిల్ లూజ్ చేసి పైన మట్టిని తీసేయండి. కొద్దిగా కంపోస్ట్ 250 గ్రాములు కంపోస్ట్ తీసుకోండి. ఒక 2 చెంచాలు వేపపిండి తీసుకోండి. అలాగే ఒక అర చెంచా పసుపు, టర్మరిక్ పౌడర్ తీసుకోండి. పసుపు వేయడం వల్ల ఎటువంటి ఫంగస్ రాదు సాయిల్లో. అలాగే ఒక అర చెంచా డిఏపి పలుకులు తీసుకోండి. డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. మొక్క వేరు భాగం బలపడి కొత్త కొమ్మలు, చిగుర్లు తొందరగా వస్తాయండి. ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్, ఇది ఆవు చెక్క పిండి. అన్ని వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా. మస్టర్డ్ కేక్ పౌడర్లో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటుగా సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. ప్రూనింగ్ చేసిన మొక్కకు ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు తొందరగా వచ్చి పువ్వులు తొందరగా పూస్తుంది.
డిఏపి మొక్క మొదలు దగ్గర కాకుండా ఇలా కుండీకి సైడ్స్లో వేయండి. మస్టర్డ్ కేక్ పౌడర్ కూడా ఇలా సైడ్స్కి వేయండి. వేపపిండి, పసుపు మొక్క మొదట్లో కూడా వేయచ్చు. ఫంగస్ రాకుండా ప్రివెంట్ చేస్తాయి ఇవి. తర్వాత కంపోస్ట్ వేసి పైన మనం తీసిన ఓల్డ్ సాయిల్ ఒక పొరలాగా వేసేయండి చాలు. ఆఖరిగా వాటరింగ్ చేసేయండి. ఈ విధంగా మీరు ఆలస్యం చేయకుండా మీ మల్లె మొక్కలను సమ్మర్లో పువ్వులు పూయడానికి ఇప్పుడే సిద్ధం చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోని యూట్యూబ్ మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Happy gardening. Bye.